ఇక్కడ చూపిస్తున్నాడు కుషీకి వంద రూపాయలు కొట్టినాడు ఈ పైసా వంద రూపాయలు ఆర్టిస్ట్ కాడినే వంద రూపాయలు అడిగిందంట వాటమ్మా వాట్ ఈస్ దిస్ అమ్మా వంద రూపాయలు ఎందుకు అడుగువాన్ని వంద పైసలు అడుగుతుందంట వాడిని ఫోన్ చేసి అమ్మ అన్ని ఎందుకు అడుగుతా నువ్వు పై పై ఫోన్ ఎక్కలే ఫోన్ ఎత్తకపోతే వంద మందిని అడుగుతావా

నేను నేను చూపిస్తున్నా చిటికే చెప్తున్నా వీడియో పెట్టబోతే నీ ఇంటికి వచ్చి కూర్చుంటాన రోడ్ మీద పడుకుంటాను చెప్తున్నాను ఈ రోజు వీడియో వచ్చేసే ముందు ఇక్కడ చూస్తుంటే ఒక పువ్వు చుట్టూ ఆ చీమలు ఎలా తిరుగుతూ ఉన్నాయో అలాగే ఒక అమ్మాయి చుట్టూ మనం పిచ్చిన కొడుకులా తిరుగుతూనే ఉంటాం అరే అది అందరికీ ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క సైడ్కి తీసుకుంటారా తీసుకుంటారా అన్నా సరే అనుకుంటా ఈ సైడ్ నాకు కావాలి ఆ సైడ్ నాకు కావాలని కొట్టుకుంటాం సేమ్ ఇక్కడ కూడా ఎలా జరుగుతుంది ఈ రోజు వీటి అంటే ఖుషి ఏంటంటే అమ్మాయి అమ్మాయి అంటే ఏంటి మోసం మోసం దేనికి పైసా పైసా ఏంది పైసా సోది అంటే ఇగో చూపి ఈ పైసా వంద రూపాయలు ఆర్టిస్ట్ కానీ వంద రూపాయలు అడిగిందంట నాకే ఫోన్ చేసి పైసలు అడుగుతుంది మరి ఖుషి మీరేమో అదంటారు ఇది అంటారు అని చెప్తుంది చూపి ఇక్కడ చూపిస్తున్నాడు ఖుీకి వంద రూపాయలు కొట్టినంట ఇదే నా దగ్గరికి వచ్చి అంటున్నాడు అది మాట్లాడతారు ఇది మాట్లాడతారు సోద అంతా చెప్తారు కదా మీరు అమ్మాయి గురించి అమ్మాయి వంద రూపాయలు అడిగింది అంటే నా మీద ప్రేమ ఉన్నట్టే కదా అంటున్నాడు అంటే పైసలు అడిగితే ఒక అమ్మాయి పైసలు అడిగింది అంటే ఒక ప్రేమించిన పర్సన్ పైసలు అడుగుతారు లేకపోతే ఉన్న వాళ్ళని అడగరు అంటే ఫ్రెండ్స్ అడుగుతారు సో ఇది అంతా వద్దు నాకు సోది ఏమన్నా అంటే పిలిపించి అడిగింది కదా అడుగు అంటున్నాడు వంద రూపాయలు కావాలా నీకు అంటే వంద రూపాయలు కాదని వందకి అడిగింది సరే అంతా వద్దు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆల్రెడీ నేను హర్షాక్ ఫోన్ చేసా క్వశ్చన్ తీసుకురా నీకు ఒక్కడ మంచి సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పా

ఖుషికి నా మీద ప్రేమ ఉంది మీరేమో లేదు అంటారు అంటే కావాలంటే మీరు వంద రూపాయలు ఎవరు దొరకలేదు వంద రూపాయలు దొరకడానికి అవును నేను ఎత్తలే నేను బిజీ ఉన్నా అయితే అన్నాడు కదా

దీని వల్లనే సారీ ఈమె వల్లనే ఫీలింగ్స్ ఎక్కువైతున్నాయి నీకు ఒక వంద రూపాయలు నీకు ఎవరు దొరకలేదా నేను ఎత్తలే నువ్వు అటు అనిల్ కి కానీ మన వాళ్ళకి ఫోన్ చేయడానికి కదా లేకుండే కదా నేను కూడా లేకుండే కదా ఈడు ఉండేనా లేడు కదా ఫోన్ చేస్తుండే నువ్వు ఏం అనలేదన్నా నేను అదే చెప్పానండి నేను రోజు నేను లేపలే పోను వేరంతం తిరుగు వీడి లేకపోతే ఇంకొంత తిరుగుతా ఇంకా ఎక్కడ మాట ఎక్కడ నీకు ఉనికి ధమాకుందా నేనే ఇష్టం లేనట్టే చేస్తున్నావు ఆడి వడదన్నట్టే వడదన్నట పైసలు అడుగుతున్నావు తెలుసు కదా మరి ఎందుకు చేస్తను ఫోన్ ఎందుకు చేస్తను అర్జెంట్ ఉన్నప్పుడు మననే చేయొచ్చు కదా సరే నేను ఎత్తతలేను అనిల్కి చేయొచ్చు కదా ఓ చేయొచ్చు కదా మనోళ్ళకి అరే ఆయన జేసుడు ఇప్పుడు మన ఏమంటున్నా ఏమంటున్నా మాట మళ్ళీ వంద రూపాయలు ఇచ్చిందంటే నా మీద ప్రేమ ఉన్నట్టే ఇష్టం ఉన్నట్టే మనము కాదు మీరు కావాలని పై పైన హర్షా మీద ఇష్టం చూపిస్తుంది కానీ అనిపిస్తున్నానా నిన్నే ఇష్టపడుతుంది నీతో ఉంటానంటూ ఉంది అంటున్నా ఇదేమన్నా ఇట్లా చేస్తుంది నేను

చెప్తా నువ్వు ఈడున్నప్పుడేమో అంటే ఇష్టం లేదు అని కొట్టడము అది అంతే చేస్తుంది ఈడు సఫర్ అవుతుండు నా దాకా వచ్చేసరికి ఏమో ఆడంటే ఇష్టం లేదు నా దగ్గర చేస్తారు నువ్వు పైసలు అని ఎందుకు అడిగినావు నాకు ఇప్పుడు రేపు ఫోన్ చేస్తుంది మళ్ళా పదివేలు ఏమంటే ఇచ్చేస్తావా అడిగినప్పుడు యాభై వేలు ఇయ్యా నీకంది ఇస్తాం బ్రో అది ప్రేమ ప్రేమ నీకొందుకేస్తాము లేదా వంద రూపాయలు అడిగినప్పుడు కొట్టేస్తానని చెప్తున్నా దేనికి కొట్టేస్తానే అంటున్నావు

ఇలా ఫోన్ చేసినా అన్ని వీడియో తీసేనా బుల్లింగ్ మీద వీడియో తీసుకున్నారు ఈ వీడియో పెట్టి పెట్టి అంటున్నాడు బాగులేదు బ్రో ఫోన్ చేసి ఏమని చెప్పి చెప్పు రెండో ఫోన్ రెండో కాల్ కి ఎత్తా ఎత్తి ఇలాగ బంద్ కావాలి అని అన్నది ర్యాపిడ్ ఓకే లేవన్నది దేని చేసి రాత్రిపోట్ల నేను అడిగాను మామూలుగా అర్జెంట్ కొద్దిగా అర్జెంట్ అని అన్నది కారణం చెప్పలేదు అప్పుడు నా మీద ఇష్టం ఉంటే నువ్వు బంద్ కొట్టాలి అర్జెంటుగా అని అన్నది ఎందుకు ఆ మాట అంట మేం కొడుతుందిని కొడతావు నన్ను కొట్టు అని కొట్టు కొట్టు అందరినీ చెప్తున్నా ఏమొచ్చు వంద రూపాయలు అడిగినావు తప్పంత నీదే ఉంది పైసలు అడగడం తప్పు కాదు ఆ పైసలతో పంపించింది అయితే లేకపోతే మీరు తర్వాత ఎందుకు పంపించారా పంపించలేదు అంటారు బట్టి అన్ని ఒక మాట ఏం చెప్తాను వంద రూపాయలతోని నువ్వు పైసలు అడిగినందుకు గలీజ్ అంటలేను ఫీలింగ్స్ పెరిగినాయి దానితోని అడు అంటున్నాడు ఇష్టం కాబట్టి అని కనిపిస్తావా నువ్వు ఇన్ని అడగాల ఈ నంబర్ కనిపిస్తావా నీకు నేను ఫోన్ ఎత్తకపోతే నా నంబర్ కనబడ్డా బ్రో నాకు చేసింది నేను అదే చెప్తున్నా అరే ఇంకా అర్థమైతే ధమాక్ ఉందా నీకు ధమాక్ ఈడు వాడు ఒకటే ఫిక్స్ అయిపోయాడు వంద రూపాయలు అడిగిందంటే నన్ను ఇష్టపడుతుంది నా మీద ఇష్టం ఫస్ట్ నాకు ఎందుకు ఫోన్ చేసినాను పైసల కోసం నాకు ఎందుకు ఫోన్ చేసినావు మన మధ్యలో జోన్ ఉందనే కదా చేసినావు మరి ఫోన్ ఎత్తలే ఇంకేసినావు అంటే ఏంది నీకు కూడా కొంచెం వస్తుందా

తిన్న తర్వాత తప్పు ఎవరు నువ్వా మనోడో తెలుసు పట్టిందా నీకు చూపిస్తుంది మాట్లాడుతున్నాడు నాకు ఇప్పటికే చెప్పిన వీడికి వచ్చినాక చెప్పినా నుంచి కలిసి తిరుగుతున్నా చెప్పాలి కదనా వంద రూపాయలు అడిగినారా అడిగినా బయని లేదు నేను బయట ఉండే ఫోన్ చేసిన అన్న మరి వంద రూపాయలు అడిగినా లేదు వంద రూపాయలు లేవంటే అంత దగ్గర తీసుకున్నా అని చెప్పాలి చెప్పినా చెప్తే అయిపోతున్నాయి కదా ఎంత లేకపోతుండే వాడు వచ్చిన అడిగినా మనం చెప్పేస్తుండే కదా వాడు ఏమంటున్నా ఇష్టం ఉంది కాబట్టి వంద రూపాయలు అంటే లవ్ చేస్తున్నాను అదే కదా బ్రో వంద రాత్రి ఎవరికి రాత్రి రాత్రి మార్నింగ్ అర్ధరాత్రి మాట మరి వేసింది ఒక చిన్న మాటలు తప్పదు అమ్మే అర్ధరాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేయడం అర్ధరాత్రి కాదు రాధ కాకపోయినా రాత్రి అన్న అన్నా ఇంకో ఇది తప్పంటే ఈ వీడియో ప్రతి దాంట్లో నేను ఇది తప్పన్నా దీంట్లో అనబుద్ధ ఈ వీడియో ఏమీ తప్పదు అరే తప్పు అన్న ఎందుకు చేయాలని ఒక వంద రూపాయల కోసం అర్జెంట్ అర్జెంట్ నా వేరే లేరా అన్న ఏడో వచ్చిందంటే మరి అర్థం సరే అన్న పొద్దున్ను తిరుగుతున్నా నాకు ఎందుకు చెప్పలేండి నేను దగ్గర వంద రూపాయలు తీసుకున్నాను అయిపోతున్నాయి కదా ఎందుకు చెప్పాలి నాకు వీడికి వచ్చిన తర్వాత ఓ అసలు షాక్ అప్పుడు

నేమ్ చెప్పినా నీకు ఇప్పుడు అర్జెంట్ ఉంది మళ్ళా కొడిస్తా అని చెప్పినా లే హర్షతోని హర్షతోనింది కొట్టిస్తా ని అక్కడనే కొట్టాలరా బేసరా ని ని కొడతనా కొట్టు నేను కొట్టదు బ్రో నినే రేపు కొడతరా 100 అమ్మేలా ఇప్పుడు నీకు అమ్మేలా ఆ ఏంది మళ్ళా 100 రూపాయలకి ఏంది నా ఇప్పుడు ఇమేనే 100 రూపాయలకి కొనుకో ఆరేమనే కొనుకో 100 రూపాయలకి నేను కొనుక్కున్నా చెప్పు చెప్పు మళ్ళీ చెప్పు మీరు ఎలా మాట్లాడుతున్నారు వచ్చి నువ్వు ఏం మాట్లాడుతున్నావు వంద రూపాయలు కొట్టినందుకు నాకు ఆమె అంటే ఇష్టము వంద రూపాయలు కొట్టినందుకు ఆమె ఇది అమ్మాయి అడిగింది మరి ఇంట్రెస్ట్ అన్నప్పుడే కదా ఎవరు ఫోన్ లో ఇంత టార్చర్ చేస్తున్నా తెలుసు ఆగు నువ్వు తెలుగు ఇంత టార్చర్ చేస్తున్నా తెలుసు ఇంత ఇంత లొల్లి అవుతున్నా తెలుసు నువ్వు మళ్ళీ నేను నిన్నేం అడుగుతున్నా తెలుసా ఇంత టార్చర్ చేస్తున్నా తెలుసు ఇన్ని సిచ్యువేషన్ అవుతున్నాయి వాళ్ళ అని తెలుసు వీళ్ళ ఇంట్లో గొడవాలని తెలుసు నువ్వు వంద రూపాయలు అంకే పొంది ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు ఇది అంత వద్దు అంత వద్దు ఏం చేద్దాం అరే ఇంకో ఒక అమ్మాయి నేను ఇంకోటి కూడా చెప్తున్నా నేను ఏమైనా సపోర్ట్ చేసి చెప్తా నేను ఒక అమ్మాయి నేను పైసలు అడిగింది అంటే నువ్వు ఇప్పుడు పది మందిలో తీసుకొచ్చి పెట్టినావు చూడు అది కరెక్ట్ కాదు అర్థమైందా ఇది కరెక్ట్ కాదు ఇది లవ్ కాదా సార్ వంద రూపాయలు అడిగిందా అని నువ్వు అంటున్నా లవ్ చేస్తున్నా అని చీప్ చేస్తావు అమెన్ వంద రూపాయలు నేను అడిగాను బ్రో వచ్చి మళ్ళీ నేను ఏదెందుకు మళ్ళా నీకు నిజంగా అలా ఉంటా వీడియో పెట్టనీ అక్కడ వందలు పెడితే ఇజా పోతే వంద రూపాయలకి దేనికి బ్రో నాకు అడిగినప్పుడు లేదు వంద రూపాయలకి అమెన్ మార్కెట్లో పెడుతున్నాం ఇప్పుడు నువ్వు ఈ వీడియో పెట్టి

వద్దా ఈ వీడియోలు వీడియోలు పెట్టద్దు నువ్వు ఏదైనా పెట్టిందో నువ్వు నన్ను కొట్టు కొట్టి ఆ వీడియో పెట్టి పెడతాను బ్రో వీడియో పడద్దు పడ్డదనుకో తర్వాత ఆ వీడియో మాత్రం పెట్టకపోతే బాగోదా అన్ని వీడియోలు డిలీట్ చేయాలన్నా అరే నేను అన్నది ఈ మీకు ఈ మిస్ అంటున్నారా నాయన నేను ఎవరి ఇజ్జత పోయినా నాకు అనవసరం అది అది లవ్ అది లవ్ నాకు అందరికి తెలియాలి కదా అడిగినప్పుడు లవ్ చేసి అమ్మాయి నేను వంద రూపాయలు అడిగిందని ఇప్పుడు తమాషా చేస్తున్నా అందరికి తెలియాలి కదా జనాలకి జనాలు మేము ఫస్ట్ లో అక్కడ చూపించిన చూడు సీమలు పువ్వు అని చెప్పి ఇప్పుడు నీ ఇంటెన్స్ నీ పర్పస్ ఏంటి అసలు అమ్మాయిని ఎందుకు లవ్ చేస్తున్నావు నేను ఒక పర్పస్ ఉంటుంది కదా దేనికోసం లవ్ చేస్తున్నావు లవ్ కోసం లవ్ చేస్తున్నావా లేదంటే వేరే దానికోసం లవ్ చేస్తున్నావా లవ్ గురించే లవ్ చేస్తున్నావు ఇప్పుడు అమ్మాయి కోసం లవ్ చేస్తున్నావా అమ్మాయి గురించి అరే ఇప్పుడు అమ్మాయి చదువుతుంది అని చెప్తాను నా మీద ఇంకో నన్ను పది మందిని పెట్టి పెట్టి నన్ను కొట్టించి నా మీద వీడియో పెట్టు నా మీద నన్ను గలీజ్ వీడియో పెట్టు వంద రూపాయలకు ఒక అమ్మాయిని వీడియో పెట్టాడు కాదు అన్న అన్నయ్యని చంపేస్తా వీడియో దేనికి హండ్రెడ్ పెట్టద్దు రా వీడియో నేను చంపేస్తాను వీడియో గంట సేపట్లో నీ పరిస్థితి నేను చెప్పేస్తున్నా చూద్దాం చూద్దాం

అమ్మాయి ఆ ఫోన్ ఉండదు ఆ వీడియోలో నువ్వు ఉన్నావు కదా ఆ ఫోన్ ఏదైతే వంద రూపాయలు అమ్మాయి కోసం ఎంతో మంది కొట్టున్నారు అందరూ ఆడదాని చెప్తున్నాడు చూపేస్తున్నా కాదు ఆ చిక్కడ ఉండదు అంతే నువ్వు చూపేస్తా బాగోదే అట్టవేలు కొట్టేస్తాను అంటే డబ్బులు లేవనుకుంటుండీ పైసలు లేవనుకుంటున్నా

అంటే చేతి అరే నాకు నాకు బీపీ నువ్వు అని చెప్పి చూడు నువ్వు దగ్గరికి బ్రో నేను చెప్తున్నాను ఏడువాకు ఆడు వీడియో పెట్టి అనుకో

చె ఒక అమ్మాయి నేను గుట్లాడేది ఆమె కోసం నా కోసం కాదు రూపాయలకి పైసలు తక్కువ కాదన్నప్పుడు వంద రూపాయలు ఎందుకు చూపిస్తున్నారా చూపిస్తున్నావు తెలియాలి అందరికి ఏం తెలియాలా పైసలు అడుగుతున్నావు అని తెలియాలంట నీకుండాలి ఎంత అందరు రూపాయలు కాదు ఇజ్జా తీసుకోండి ఇప్పుడు తీస్తుంది కదా పెడతాడంట ఆ వీడియో పెట్టిన పది నిమిషాలు పెట్టిన పది నిమిషాలు నాకు అర్థమైంది పెట్టిన పది నిమిషాల్లో ఆ వీడియో డిలీట్ కాలేదనుకో నేను చెప్పకపోతే

గోల్ ఏం కాదు నా పిల్లరా నా పిల్లల అరే నేను పట్టుకున్నా నాకు పట్టుకుందా వచ్చి

నువ్వు ఇన్ని రోజులు ఇష్టం ఇష్టం అని చెప్పి ఇప్పుడు వంద రూపాయలకి వీడియో పెడుతున్నావు ఆ వీడియో పెట్టు నాకు ఎందుకో బాధ అనిపిస్తుంది ఆమేడుస్తుంట అలా బాధ గాదనా మరి ఎందుకో ఏడుపిస్తామా మరి ఏడొచ్చు కదా చెప్తున్నా కదా ఏమీ కాదు అన్న కదా ఏం కాదు ఏం కాదు నువ్వంది కల్తునే ఇప్పుడు ఇంకా ఏమంటా తెలుసా నీకు ఎంత ఇష్టమో చూసినా ఇప్పుడు నాకు ఎంత ఇష్టమో నువ్వు వీడియో పెట్న చూపిస్తాను కూర్చుండాలా ఏం కాదు నిత ఆడు పెట్టు అంటే కాకపోతే కొయ్యి మీ ఇంటికాడ కూర్చో ఏ

సి నాకు ఒక మొగా దొరుకుతుంది నేను చూపిస్తాము ఓని ఒట్లే ఇప్పుడు నువ్వేం చేసుకోలేదు నువ్వు ఇంకో ఎప్పుడైనా చూడు గుర్తు పెట్టుకో వాళ్ళని పైసలు అడుగుతుంది సరే